అమ్మానాన్నలకు ఆహ్వానం పలుకుతోంది Anandalahari 5 star retirement homes, Edupugallu, Vijayawada.
తల్లిదండ్రులు చేసే పాప పుణ్యాలు పిల్లలకు చుట్టుకుంటాయి అని మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇది కేవలం మాట మాత్రమే కాదు, నిలువెత్తు నిజమని నిరూపించే హృదయ విదారక ఘటన ఒకటి తమిళనాడులో జరిగింది. కటిక పేదరికం, కళ్ల ముందు కదలలేని స్థితిలో కొడుకు, చేతిలో చిల్లిగవ్వలేని నిస్సహాయ పరిస్థితి. సరిగ్గా అప్పుడే ఆ తండ్రి ఒక పరీక్షను ఎదుర్కొన్నాడు. ఆ సమయంలో ఆయన చేసిన ఒక పని ఇప్పుడు ఆ కుటుంబం తలరాతనే మార్చేసింది. అసలు ఆ తండ్రి ఏం చేశాడు? తన కొడుకు ప్రాణాల కోసం ఆయన ఎదురు చూస్తున్నటువంటి ఆ వరం ఎలా దక్కింది? ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో మీకు చెప్తా. చెన్నైకి చెందిన ఓ కుటుంబం తన కుమార్తె పెళ్లి కోసం దాచుకున్న 20 సవర్ల బంగారాన్ని తిరువారూర్ వెళ్తున్నటువంటి క్రమంలో పొరపాటున రోడ్డుపై పోగొట్టుకున్నాడు. అది ఒక మధ్యతరగతి కుటుంబం జీవితకాల కష్టం. బంగారం పోవటం వారిని ఎంతో బాధపెట్టింది. వెక్కి వెక్కి ఏడ్చారు. ఇక దొరకదు అనుకున్నారు. కానీ అలా జరగలా. వారి కష్టార్జితం తిరిగి వాళ్ళ చేతికే వచ్చింది. దానికి కారణం ఒక సామాన్య మున్సిపల్ కార్మికుడు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్న దురై కంట ఆ బంగారం పడింది. ఆ క్షణం ఆయన అనుకుంటే తన తలరాతను మార్చేసుకోవచ్చు. ఆయనకున్న కష్టాలకు బంగారం దొరకగానే దేవుడిచ్చిన దయ అనుకుని ఇంటికి హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు. నిజానికి ఆ బంగారం దురైకి అత్యంత అవసరం కూడా. ఎందుకంటే ఆయన కుమారుడు సామ్రాజ్ 3 ఏళ్ల క్రితం ప్రమాదవశాత్తు బాత్రూంలో జారిపడి వెన్నుముక దెబ్బతినటంతో పూర్తిగా అతను మంచానికే పరిమితమయ్యాడు. కొడుకును నడిపించేందుకు అప్పులు చేసి చికిత్స చేయించిన ఫలితం మాత్రం రాలా. మరో 4 లక్షల రూపాయలు ఉంటేనే ఆపరేషన్ సాధ్యమని డాక్టర్లు చెప్పారు కూడా. ఒకవైపు కొడుకు ప్రాణం, మరోవైపు చేతికి దొరికిన బంగారం. కానీ ఆ మున్సిపల్ కార్మికుడు దురై తన నిజాయితీని మాత్రం వదులుకోలా. రోడ్డుపై దొరికిన ఆ నగలను తీసుకుని నేరుగా పోలీస్ స్టేషన్కే వెళ్ళాడు. ఆ బంగారాన్ని పోలీసులకు అప్పగించాడు. ఈ వార్త సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. కడుపు నిండని పేదరికంలో ఉండి కూడా ఇంతటి గొప్ప మనసు చాటుకున్న ఆ తండ్రిని చూసి అందరూ శభాష్ అన్నారు. తన కొడుకు వైద్యం కోసం అల్లాడుతున్నా పరాయి సొమ్ము పాముతో సమానమని భావించాడు. అందుకే దురై ఆయన వ్యక్తిత్వం కోల్పోలా. వెంటనే పోలీసులకు అప్పగించి ఇది ఎవరిదైతే ఉందో వాళ్ళకి చెందే విధంగా చూడండి సార్ అన్నాడు. మనం మంచి చేస్తే అది మనల్ని ఏదో రూపంలో కాపాడుతుంది అంటానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. దురాయి నిజాయితీని తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే పూండి కలైవానన్ చలించిపోయాడు. దురాయి కొడుకు చికిత్సకు 4 లక్షలు అవసరమని ఆయన తెలుసుకున్నాడు. వెంటనే ఆయనకు 4 లక్షల రూపాయల వ్యక్తిగత చెక్కును కలెక్టరేట్ సాక్షిగా అందజేశారు. అంతేకాదు, ఆ కుటుంబానికి భవిష్యత్తులో ఏ సాయం కావాలన్నా తాను సిద్ధమని భరోసా కూడా ఇచ్చాడు.
ఆ తండ్రి చేసిన పుణ్యమే ఇప్పుడు కొడుకు ఆపరేషన్కు మార్గాన్ని సుగమం చేసింది. చూశారుగా, లోకంలో ఇంకా మానవత్వం బతికే ఉంది అనటానికి దురై ఒక నిదర్శనం. ఆపదలో ఉన్నప్పుడు అడ్డదారి తొక్కకుండా ధర్మాన్ని నమ్ముకున్న ఆ తండ్రికి భగవంతుడు ఎమ్మెల్యే రూపంలో సాయం చేశాడు. నేను చేసిన మంచి నా కొడుకును కాపాడుతుందని ఆయన నమ్మిన నమ్మకం ఇప్పుడు నిజమైంది. నిజాయితీ కూడా ఎప్పుడు ఓడిపోదు అనటానికి ఈ ఘటనే ఒక గొప్ప పాఠం. నిజానికి ఆ తండ్రి ఆ నగలను అమ్మేసుకుంటే కేవలం డబ్బు మాత్రమే వచ్చేది. కానీ ఆయన నిజాయితీగా తిరిగి ఇవ్వటం వల్ల తన కొడుకుకు మళ్ళీ నడిచే ప్రాణభిక్ష లభించింది. స్వార్థం నిండిన ఈ రోజుల్లో దురై వంటి వ్యక్తులు మనుషులపై నమ్మకాన్ని కలిగిస్తున్నారు. కష్టం వచ్చినా కుంగిపోకుండా నీతిగా బతికితే కాలం మనల్ని వెతుక్కుంటూ వచ్చి సాయం చేస్తుందని ఈ ఉదంతం మళ్ళొకసారి నిరూపించింది. మానవత్వం పరిమళించిన ఈ అద్భుత గాథ ఎందరికో స్ఫూర్తిదాయకం. దురై చేసినటువంటి పనిని, అతని నిజాయితీని మీరే విధంగా చూస్తున్నారు? కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.